మనుషులను చాలా సింపుల్ గా చంపి తగనరుగుతున్నారు హంతకులు శ్రద్ధాకర్ మటర్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఘోరమైన హత్యలు మనం చూసాం మొన్నటి వరకు మనం నవీన్ హత్యను చూసి ఇప్పుడు చెన్నైలో కూడా ఇలాంటి దారుణమైన మటర్ జరిగింది తమిళనాడులో సెన్సేషనల్ గా మారిన ఈ హత్య వెనుకున్న ప్రేమ పెళ్లి మోసం వ్యభిచారం చివరకు హత్య కథను మీరు చూడండి చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోని దాయ్ ఎయిర్వేస్ లో గ్రౌండ్ స్టాఫ్ మెన్ గా పనిచేస్తున్నాడు ఎం జయంతన్ ఇతని వయసు ఇరవై తొమ్మిదేళ్లు జయంతన్ చెన్నైలోని నంగనరూరు లో గల తన సోదరి ఇంట్లో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు అయితే మార్చి పదహారు రెండు వేల ఇరవై తన స్వగ్రామం విల్లుపురం వెళ్లాడు రెండు రోజులు సెలవు పెట్టి తన తల్లిదండ్రులతో గడిపాడు తాను వస్తున్నానని మార్చి పద్దెనిమిదిన నా సోదరికి ఫోన్ చేసి చెప్పాడు ఆ మరునాడు ఎయిర్పోర్ట్ డ్యూటీకి వెళ్లాలని కాల్ చేసి చెప్పాడు తన సోదరుడు జయంతన్ వస్తున్నాడని ఆమె అనుకుంది కానీ ఉదయం కాల్ చేసిన వ్యక్తి మధ్యాహ్నం వరకు రాకపోవడంతో తిరిగి కాల్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది తన తల్లిదండ్రులకు కాల్ చేయగా చెన్నై బయలుదేరాడు కదా అని సమాచారం ఇచ్చారు కానీ సాయంత్రం వరకు కూడా రాకపో జయంతం సోదరి కంగారు పడింది వెంటనే తమకు దగ్గరలో ఉన్న పలవతంగల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది పోలీసులు మొదట వస్తాడులే అని చెప్పారు ఏదైనా పని మీద వెళ్లి ఉంటాడేమో ఇరవై తొమ్మిది ఏళ్ల వ్యక్తి వస్తాడు అని ఆమెకు ధైర్యం చెప్పి పంపించారు కానీ అలా రెండు రోజులైంది అయినా రాలేదు దీంతో ఆమె మరోసారి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయడంతో మార్చి ఇరవై ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని విచారణ మొదలు పెట్టారు పోలీసులు పోలీసులకు ఉన్న ఏకైక ఆధారం అతని ఫోన్ మాత్రమే దీంతో లాస్ట్ కాల్ ఎవరికి వెళ్లిందా అని విచారణ చేయడం మొదలు పెట్టారు జయంతన్ కాల్ తన సోదరికి చేశాడు కానీ ఆ తర్వాత భాగ్యలక్ష్మి అనే మహిళ నుంచి వచ్చింది పోలీసులు లోతైన విచారణ చేయగా ఈ భాగ్యలక్ష్మి అనే మహిళ చెందిన కథ బయటపడింది జయంతన్ అమాయకత్వం కూడా ఇందులో ఉందని తేలింది భాగ్యలక్ష్మి తన మొత్తం చరిత్రను పోలీసులకు చెప్పింది రెండు వేల ఇరవైలో ఎయిర్పోర్ట్ నుంచి రాత్రి సమయంలో తన బైక్ మీద వస్తున్నాడు జయంతన్ అదే సమయంలో రోడ్డు మీద అద్దంగా తయారైన ఒక మహిళ పూలు పెట్టుకుని కనిపించింది ఆమె చేయి అడ్డు పెట్టి నవ్వగానే బండి ఆపాడు జయంతన్ ఆమెను చూడగానే వాటే బ్యూటీ అనుకున్నాడు ఆమెతో రాత్రి గడిపేందుకు తహతహలాడాడు ఇక తన పేరు భాగ్యలక్ష్మి అని చెప్పింది ఆ రోజు రాత్రి తన సోదరి ఇంటికి ఆమెను తీసుకెళ్లాడు అప్పుడు అతని సోదరి ఇంట్లో ఎవరూ లేరు అయితే ఆ రోజు రాత్రి ఆమెతో ఎంజాయ్ చేసినా ఆ తర్వాత వరుసగా మూడు రోజుల పాటు భాగ్యలక్ష్మిని తనతోనే ఉంచుకున్నాడు ఆమె మాటలకు అందానికి పడిపోయాడు ఇక అదే రోజు తాను ప్రేమిస్తున్నాను ఈ తప్పుడు పని వదిలేసి తనతో గడుపుతావా అని అడిగాడు నాకు మంచి జీవితాన్ని ఇస్తానంటే ఎందుకు వద్దంటానంది భాగ్యలక్ష్మి అలా ఓ లో పడిపోయాడు అలా పుట్టిన వారిలో సాగింది కొన్ని రోజుల తర్వాత భాగ్యలక్ష్మితో చెప్పాడు జయంతన్ ఆమె కోప్పడింది ఒక చేసుకోవాల్సిన అవసరం నీకేంటి ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగింది కానీ భాగ్యలక్ష్మి మైకంలో ఉన్న జయంతన్ ఆమె మాట వినలేదు తల్లిదండ్రులు వద్దని కాళ్లు పట్టుకుని జయంతన్ బ్రతిమలడినా సరే వినలేదు ఎవరికి చెప్పకుండానే ఓ గుడిలో భాగ్యలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు పూజారి సాక్షిగా ఇక్కడ ఈ పూజారిని గుర్తు పెట్టుకోండి ఎందుకంటే ఇతని క్యారెక్టర్ మళ్లీ వస్తుంది ఇక జయంతన్ కంటే ఆమె వయసు పదేళ్లు పెద్దది అయినా సరే పిచ్చి ప్రేమలో మునిగిపోయాడు పెళ్లి తర్వాత సోదర ఇంటిని వదిలేసి వేరే కాపురం పెట్టాడు దాదాపు ఆరు నెలలు ఇద్దరు సవ్యంగానే ఉన్నారు కలిసి సంతోషంగా జీవించారు అయితే ఆమె పాత కస్టమర్లు తరచూ ఫోన్ చేసి కోరిక తీర్చాలని అడిగేవారు దీంతో ఫోన్ నంబర్ ను మార్పించాడు జయంతన్ భాగ్యలక్ష్మికి కావలసినంత బంగారం కూడా కొనిపెట్టాడు వేలకు వేలు డబ్బులు దారబోసాడు తాను దాచుకున్నంతా కూడా ఇచ్చేశాడు ఆ తర్వాత తమ ఇంటి దగ్గర అప్పులు తీర్చాలని నాలుగు లక్షల రూపాయలు తీసుకుంది ఆమె మీద ప్రేమతో మొత్తం ఇచ్చేసాడు మొత్తానికి భాగ్యలక్ష్మి మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు అయితే తరచూ మద్యం కావాలని సిగరెట్ కావాలని అడగడం మొదలు పెట్టింది భాగ్యలక్ష్మి దీంతో జయం తనకి కోపం వచ్చింది ఇలాంటి బుద్ధులుంటే మార్చుకోవాలని హెచ్చరించాడు మహిళగా ఇంతకు ముందు నువ్వు ఏం చేసినా నేను పట్టించుకోలేదు నాతో ఉండాలంటే పద్ధతిగా ఉండాలని వార్నింగ్ ఇచ్చాడు ఆమె కూడా సరిగ్గా విన్నట్టే నటించింది ఒక రోజున ఏకంగా తన కస్టమర్ ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టి భర్త వచ్చేపటికి వారిని పంపించేసేది కొన్నిసార్లు భర్త నైట్ డ్యూటీలో ఉంటే విటిలో పిలిపించుకునేది మద్యం తాగుతూ ఎంజాయ్ చేసేది దీంతో పక్కింట్లో ఉండేవారు నీ భార్య ప్రవర్తన బాగోలేదని జయంతన్ కు చెప్పారు ఇలా చేస్తే ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుందని హెచ్చరించడంతో షాక్ అయిపోయాడు జయంతన్ దీంతో వెళ్లి ఆమెను నిలదీశాడు అవన్నీ నేను ఎప్పుడో మానేశాను ఇలాంటి నిందలు వేయొద్దని పతివ్రతలా మాట్లాడేసింది దీంతో ఆమెను పరీక్షించాలనుకుని తన నైట్ షిఫ్ట్ కి వెళ్తున్నట్లు భార్యకు చెప్పాడు తన భర్త నిజంగానే డ్యూటీకి వెళ్లాడనుకుని విటి నుండి పిలిపించుకుని ఇంట్లో ఎంజాయ్ చేయడం మొదలు పెట్టింది సరిగ్గా అదే లో ఎంట్రీ ఇచ్చాడు జయంతన్ సీన్ అర్థం చేసుకుంది భాగ్యలక్ష్మి జయంతన్ గొడవ పడ్డాడు ఇక అదే రోజు రాత్రి తన సర్దుకున్నాడు మిగతా సామాన్లు అంటే బెడ్ నుంచి వరకు అన్ని భాగ్యలక్ష్మికి వదిలేసి వెళ్లిపోయాడు అలా వారి పెళ్లి ఆరు నెలలకి మూడు నెలల ముచ్చటగానే మిగిలిపోయింది తన భార్యను వదిలేసి మళ్లీ సోదరి ఇంటికి వచ్చాడు జయంతన్ కానీ తాను ఇచ్చిన డబ్బులు బంగారం ఇవ్వాలని డిమాండ్ చేసేవాడు ఆమె మాత్రం నాతో గడిపినందుకు వాటికి తీరిపోయిందని నిర్లక్ష్యంగా చెప్పేది అందుకు జయంతన్ ఊరుకునే వాడు కాదు ఇక మరో పక్క తనను పెళ్లి చేసుకున్నట్లే చేసుకుని అంతా చూపించి మధ్యలో వదిలేసాడని భాగ్యలక్ష్మి తనపై పగ పెంచుకుంది తరచు ఫోన్ చేసి డబ్బులు అడిగేవాడు ఆమె ఇస్తానని చెప్పి తప్పించుకునేది వారి మధ్య రిలేషన్ మొత్తం దెబ్బతింది అయితే జయంతం తనకు మంచి లైఫ్ ఇచ్చిన తన బుద్ధి ఏమాత్రం మార్చుకోలేదు భాగ్యలక్ష్మి అతడిచ్చిన లైఫ్ బాగున్నా ఆ బ్రతుకు తాను బ్రతకలేకపోయింది అలా అని వదులుకోలేక పగ పెంచుకుంది పెళ్లి చేసుకున్నట్టే చేసుకుని వదిలేసాడని పగ తీర్చుకోవాలి అనుకుంది అందుకోసం తన దగ్గరకు వచ్చే రెగ్యులర్ కస్టమర్ కలిసి ప్లాన్ చేసింది మార్చి ఉదయం చెన్నై బయలుదేరిన జయంతన్ ఆమెకు కాల్ చేశాడు నా డబ్బులు ఇంకా ఎప్పుడు ఇస్తావంటూ దబాయించాడు దీంతో తన దగ్గర డబ్బులున్నాయని చెప్పి పుదుకోట పిలిపించింది అతను నిజంగానే డబ్బులు ఎంతో కొంత వస్తాయనే ఉద్దేశంతో వెళ్లిపోయాడు కానీ అక్కడికి వెళ్లగానే భాగ్యలక్ష్మి ఇంట్లో ముగ్గురు యువకులున్నారు డబ్బుల విషయంపై భాగ్యలక్ష్మితో గొడవ పడ్డాడు కానీ అప్పటికే ప్లాన్ చేసుకున్న ఆ నలుగురు కలిసి అదే ఇంటికి తలుపు వేసి గొంతుకు తాడు బిగించి హత్య చేశారు ఆ తర్వాత శరీరాన్ని ముక్కలుగా నరికి వారికి ఐదారు పాలిథిన్ కవర్లలో ప్యాక్ చేశారు జయంతం శరీర భాగాలను చెన్నై నుంచి వేరువేరు ప్రాంతాల్లో నాలుగు కిలోమీటర్ల పరిధిలో వాటిని డంప్ చేశారు కొన్ని శరీర భాగాలను తగలబెట్టారు ఆ తర్వాత హాయిగా విటుడితో ఎంజాయ్ చేయడం మొదలు పెట్టింది భాగ్యలక్ష్మి అలా ఇంట్లో విటుడితో ఉండగానే పోలీసులు అరెస్ట్ చేశారు ఆమెతో పాటు విటుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు మొదట వేర్వేరు సమాధానాలు ఇచ్చి పోలీసులను తప్పుదో పట్టించింది కానీ కాల్ డేటా క్లియర్ గా ఉంది ఆమె మాట్లాడిన మాటలు కూడా రికార్డు లో ఉన్నాయి జయంతన్ ఫోన్ లాస్ట్ లొకేషన్ కూడా ఇంటి దగ్గరే చూపించింది దీంతో తమదైన శైలిలో విచారణ చేయడంతో ప్రేమ కథ హత్య కథ చెప్పింది ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జయంతన్ భాగ్యలక్ష్మికి పెళ్లి చేసిన పూజారికి కూడా ఈ నేరంలో భాగం ఉంది హత్య చేసిన సమయంలో లేకున్నా మృతదేహం తాలూకు శరీర భాగాలను డబ్బు చేసేందుకు తాను సాయపడ్డాడట ఇతను కూడా భాగ్యలక్ష్మికి రెగ్యులర్ కస్టమర్ అట వారిద్దరు పెళ్లి చేస్తూనే కైపుగా ఇద్దరు చూసుకున్నారు ఆమె శృంగారంలో మంచి ఆనందాన్ని ఇస్తుందని అందుకే ఆమెతో గడిపేందుకు ఇష్టపడ్డానని మృతదేహం పోలీసులకు దొరకకుండా దాచిపెట్టేందుకు సాయం చెప్పాడు ఎందుకంటే ఆమె అప్పుడు వస్తానని చెప్పిందట కామం కోసం లొంగిపోయి కటకటాల పాలయ్యాడు పూజారి మొత్తం ఐదుగురు జయంతన్ నేరంలో పాలు పంచుకున్నారని పోలీసుల విచారణారు అలా వ్యభిచారిని ప్రేమించి హత్యకు గురయ్యాడు జయంతన్ ఇప్పుడు మృతదేహం తాలూకు శరీర భాగాలను వెతకడం మొదలు పెట్టారు పోలీసులు అది వారికి ఇప్పుడు సవాల్ గా మారింది మరి ఈ భాగ్యలక్ష్మి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే ఈ వీడియో అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి